జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకోటి, సండే స్పెషల్ ఏం చేశారో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే పిల్లల కోసం చాలా రోజుల తర్వాత ఎగ్ బిర్యానీ చేశాను అనమాట. రోజులు అనే కంటే సంవత్సరాలు అనడం కరెక్ట్, ఎందుకంటే దాదాపు టూ ఇయర్స్ బ్యాక్ నేను ఎగ్ బిర్యానీ పోస్ట్ చేసిన. నేను ఎక్కువగా బిర్యానీస్ అయితే ప్రిఫర్ చేయను, హెల్త్కి అంత మంచిది కాదు, ఆయిల్ కూడా చాలా ఎక్కువగా పడుతుంది కాబట్టి చాలా తక్కువ చేస్తారనమాట. ఇయర్లీ వన్స్ అంటే ఆశ్చర్యపోని అవసరం లేదు. అయితే ఫస్ట్ ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకోండి. లైట్గా ఉప్పు వేసి ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకోండి. ఈ బిర్యానీకి అయితే బ్రౌన్ ఆనియన్స్ చాలా పడతాయి. అసలు ఏ బిర్యానీకైనా టేస్ట్ బాగా రావాలి అంటే బ్రౌన్ ఆనియన్స్ వాడితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కట్ చేయడానికి చిన్న టిప్పు దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. మనం ఆలు స్లైస్ చేస్తాం కదా, దాంతో ఆనియన్స్ని స్లైస్ చేస్తే ఇట్లా సన్నగా వస్తాయి, వేగేటప్పుడు చాలా తొందరగా వేగిపోతాయి అనమాట. ఆల్రెడీ నేను ఒక వాయి వేయించి పక్కన పెట్టాను అనమాట బ్రౌన్ రైస్. ఇవి కర్రీలోకి వాడడం కోసం కొంచెం లైట్గా ఫ్రై చేసి తీసుకుంటున్నాను. మనం చేసే క్వాంటిటీ టూ గ్లాసెస్ బిర్యానీ కాబట్టి ఒక రెండు లేదా మూడు ఆనియన్స్ అయితే సరిపోతాయి అనమాట. వీటిని మంచిగా క్రష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ తీసుకొని అందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇందులో నేను ఒక చెక్క లవంగం, రెండు ఇలాచీలు, కొన్ని మిరియాలు, సాజీరా, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి నీళ్ళని అయితే మరిగిస్తున్నాను. ఇంతకంటే ఎక్కువగా స్పైసెస్ ఏమి యాడ్ చేయాల్సిన పని పని లేదనమాట. మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, అవన్నీ జాపత్రి ఇవన్నీ ఏమి వేయాల్సిన పని లేదు. ఇలాగ మరిగించుకున్న తర్వాత మైల్డ్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. నీళ్ళు మరిగిన తర్వాత ఇందులో నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేయాలి. ఒక హాఫ్ కేజీ క్వాంటిటీకి సరిపడా చేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే ఏంటి అంటే రైస్ కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఈ రైస్ని ఎయిటీ పర్సెంటేజ్ కంటే కూడా ఎక్కువగానే కుక్ చేసుకోవాలి, ఎందుకంటే మనము దీన్ని దమ్ చేస్తాం కాబట్టి ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ కంటే ఎక్కువనే కుక్ చేసుకొని లాస్ట్ ఒక టెన్ పర్సెంటేజ్ దమ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇట్లా బాయిల్ చేసిన ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇట్లా చేస్తే ఏంటంటే ఎగ్ పైన కొంచెం లేయర్ క్రిస్పీగా అవుతుంది, తినేటప్పుడు తినే వాళ్ళకి బాగుంటుంది. ఇందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకొని కలర్ కోసం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇట్లా ట్రై చేయండి, తక్కువ వాటితోటి టేస్టీగా చేసేసుకోవచ్చు అనమాట. పెద్దగా హడావిడి పడాల్సిన పని లేదు, అమ్మో బిర్యానీ అనకుండా ఈజీగా తేలిగ్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్ది అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత మనం స్టార్టింగ్లో ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కొన్ని ఇందులో వేసి ఇది కూడా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కనిపించిన పొళ్ళన్నీ వేయకుండా జస్ట్ ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా అంతే. Just half half table spoon వేసేసి మొత్తం మంచిగా కలిపేసేయాలి. ఈ పాటికే ఇల్లు మొత్తం కొంచెం మంచి స్మెల్తో నిండిపోతుంది అనమాట, రూమ్ మొత్తం.
ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్ వరకు పెరుగుని చిలికి ఇందులో వేసుకోవాలి. దీన్ని వేయడం వల్ల కలర్ బాగుంటుంది, బిర్యానీకి ఒక గ్రేవీ లాంటిది వచ్చి రైస్ ఇందులో వేసినప్పుడు ఈ గ్రేవీలో మొత్తం రైస్కు దమ్ అవడం వల్ల టేస్టీగా తయారవుతుంది అనమాట మన బిర్యానీ. ఇప్పుడు ఇందులో నలిపిన కరివేపాకు వేసుకోండి. దాదాపుగా చాలామంది బిర్యా బిర్యానీలా కరివేపాకు వేయరు, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసి మనము ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఈ గ్రేవీ మసాలా అంతా ఎగ్స్కి పట్టాలి కాబట్టి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని, నేనైతే టూ ఎగ్స్ని తీసి పక్కన పెట్టుకున్న పైన గార్నిష్ కోసం అనమాట. ఇప్పుడు మన రైస్ దాదాపు ఉడికిపోయిందనమాట. ఒక మెతుకు పట్టుకొని నలిపితే మనకి మొత్తం నలిగిపోయి ఉంటుంది, ఎక్కడో లైట్గా సన్నగా ఒక పలుకు ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ రైస్ని మొత్తం దీనిపైన వేసుకొని ఒక లేయర్ వేసుకొని కొన్ని బ్రౌన్ రైస్ని పైకించి చల్లేసుకొని ఒక టేబుల్ స్పూను నెయ్యి కానివ్వండి నూనె కానివ్వండి చల్లేసి ఒక చెక్క నిమ్మరసాన్ని వేసేసి మళ్ళీ మిగిలిన అన్నాన్ని దానిపైకించి వేసేసి అదేవిధంగా మళ్ళీ బ్రౌన్ రైస్, ఒక చెక్క నిమ్మరసము, ఒక టేబుల్ స్పూన్ నూనె, అట్లా లేయర్స్ లేయర్స్గా మీకు రైస్ ఎంత ఉంటుందో అంతవరకు అట్లాగా సెట్ చేస్తూ వెళ్ళాలన్నమాట. ఫైనల్గా మిగిలిపోయిన ఉల్లిపాయలు ఎగ్స్ పెట్టేసి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ కుక్ అయిన తర్వాత ఎగ్స్ని సపరేట్ చేయండి. ఎగ్స్ని సపరేట్ చేసిన తర్వాత ఈ రైస్ కింద మొత్తం మసాలా ఉంది కదా, అది మొత్తం మన రైస్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇదే బౌల్లో కలిపితే ఏమవుతుందంటే బిర్యానీ పేస్ట్ అవుతుంది. అట్లా కాకుండా ఏం చేయాలంటే ఒక పెద్ద బౌల్ తీసుకొని ఆ రైస్ని మొత్తం అందులోకి వేసుకోవాలి. వేసుకొని అన్నం చిదిరిపోకుండా వీలైతే గరిటతో కలపండి, లేదంటే రెండు చేతులతో పట్టుకొని అన్నాన్ని టాస్ చేసినట్టుగా చేయండి. కింద ఉన్న మసాలా మొత్తం మన రైస్కి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టుగా కలిపేసుకోండి. ఇట్లా చేస్తే ఏంటంటే ఆ ఫ్లేవర్ మొత్తం రైస్ అంతటికి పడుతుంది అనమాట, టేస్టీగా కూడా ఉంటుంది. అంతే అండి, సింపుల్గా రైస్ని ఇట్లా ప్రిపేర్ చేయండి, తక్కువ స్పైసెస్ తోటి టేస్టీగా పిల్లలకి బాగా నచ్చుతుంది. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్.